Hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. పిల్లల్ని అయితే దింపనికి వెళ్తున్నా, ఓకేనా ఫ్రెండ్స్. సామాన్ అయితే తెచ్చినాం అనమాట, చిన్న సామాన్ అనమాట. ఇదైతే ఫైవ్ లీటర్ ఆయిల్, పాలు, జీలకర్ర, పావు జీలకర్ర, చక్కెర టూ కేజీస్. ఇదే ఏరియా లిక్విడ్ అనమాట వాషింగ్ మిషన్లోకి. బట్టలు అయితే మస్తున్నాయి అనమాట. మా బట్టలు అయితే వేసేయాలి. ఎన్ని items? One two three four four ఎయిట్కే ఇంత అయిందనమాట బిల్లు. లెవెన్ ఎయిట్ త్రీ అయిందనమాట, ఓకేనా ఫ్రెండ్స్. ఇలా అయితే ఉంది. ఇళ్ళల్లో పని అంతా ఉందన్నమాట, ఏం చేయలేదు. పిల్లలు అయితే వెళ్ళిపోయినారు. ఒక బాసనలు అయితే కంప్లీట్ చేసినాయి, ఇప్పటివి అనమాట బాసనలు. ఇక్కడ ఇవన్నీ అయితే చదువుకోవాలి, వంట అయితే చేయాలి మెయిన్ ఫస్ట్. అంతే ఫ్రెండ్స్, ఇదంతా అయితే నీట్గా చేసుకోవాలి. బ్యాగ్ అయితే నిన్న తీసాను అనమాట మా చిన్ను స్కూల్ది ఫస్ట్ బ్యాగ్ అనమాట. అలా త్రీ ఇయర్స్ బుక్స్ అయితే ఉన్నాయి అనమాట. అవన్నీ అయితే ఇక్కడ నీట్గా అయితే సదిరేయాలి, ఇక్కడైతే పెట్టేసేయాలి, ఓకేనా. ఇలా అయితే ఉంది ప్రజెంట్. పని అంతా నీట్గా అయితే చేసేసేయాలి. ట్వెల్వ్ వరకు కంప్లీట్ అయితే చేసేసేయాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఇవైతే నీట్గా అయితే సదిరేసుకుంటా ఇప్పుడు. ఫ్రెండ్స్ బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నా. ఇక్కడైతే అన్నీ రెడీ పెట్టేసిన. మా చిన్ను అయితే ఊకి అడుగుతున్నా అనమాట బెండకాయ ఫ్రై ఫ్రై అనేసి. ఇప్పుడైతే వేసేస్తున్నా టిఫిన్ బాక్స్లోకి.
అంటే మళ్ళీ అట్రాక్ట్ అట్రాక్ట్ కావాలి. ఇంకా ఆ?
నేను నిన్న వచ్చిన షాప్ దగ్గరికి బంద్ ఉండే.
ఉమ్, ఉమ్. అచ్చా.
మస్తు నీట్గా ఉన్నాయి.
ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ టైంకి అదే బంద్ ఉండే, ఓపెన్.
ఉమ్.
ఫోన్ చేస్తే ఆఫ్టర్ రీచబుల్ వస్తుంది.
అచ్చా.
ఇలా వేకెన్సీ ఉంటే పోవచ్చు మంచిగా, ఎవరైనా రావచ్చు. వేకెన్సీ మీ అక్కలు ఇట్లా.
ఇది ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్ లో కూడా పెట్టిరు కదా.
ఫ్రెండ్స్ Dry Fruits అయితే నిన్న అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్, గుమ్మడి గింజలు, బాదం, వాల్నట్స్, అంజీర్, ఖర్జూర్ ఇవైతే తీసుకున్నాం అనమాట. ఇప్పుడైతే పిల్లలకు ఇదన్నీ అయితే లడ్డు అయితే వేస్తున్నా. నెక్స్ట్ అయితే పాలలకు అయితే పౌడర్ కూడా వేసేస్తాయి. ఫోర్ ఇట్ తోటి అయితే పౌడర్ వేస్తాను అనమాట. ఈ నాలుగు తోటి పాలలకు పౌడర్ అయితే వేయాలి. అంజీర్ అయితే వేసి చేస్తాను అనమాట, ఓకేనా. ఇప్పుడు ఇవన్నీ కలిపి లడ్డు వేస్తున్నా, పౌడర్ వేస్తున్నా, ఓకేనా ఫ్రెండ్స్. ఎలా వేస్తున్నా ఏంటని అయితే మీతో అయితే షేర్ చేసుకుంటా. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడైతే లడ్డు అయితే వేస్తున్నా. టూ అవుతుంది టైము. లడ్డు అయితే ఫస్ట్ చేస్తున్నా. పౌడర్ అయితే వీలైతే వేస్తా, లేకపోతే లేదనమాట. ఇవన్నీ అయితే వేయించేసుకోవాలి. నెయ్యిలో అయితే వేయించేస్తున్నా అనమాట. నెయ్యి అయితే మొన్ననే కొనుక్కొచ్చిన నేను, బాగుంది నెయ్యి. అదైతే వేసి అయితే చేస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. నెయ్యి అయితే వేసేస్తున్నా. ఇప్పుడు ఒక్కొక్కటి అయితే వేసేసుకుంటూ వేయించేస్తున్నా. ఫస్ట్ అయితే బాదం అయితే వేసిన. ఇది ఒక టూ మినిట్స్ అట్లా వేగినాక అయితే జీడిపప్పు, వాల్నట్స్ అన్నీ అయితే వేసేసుకోవాలి, ఓకేనా. నెయ్యిలో అయితే మంచిగా వేయించాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అన్నీ అయితే వేసేసిన. లైట్ అయిపో, ఇందులో లైట్ అయిపో, లైట్ అయిపో. ఇలా అయితే నెయ్యిలో అయితే వేయించేసాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ లైట్ వంట రూమ్లో అది. ఇవన్నీ అయితే వేగినాకైతే ప్లేట్లో తీసేసుకొని నెక్స్ట్ అయితే ఇవి కూడా కొంచెం అయితే వేయించేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి రెండు అయితే వేయించేసుకోవాలి. ఇందులో ఇలాచి కూడా వేయాలి. మిక్సీ పట్టేటప్పుడు అయితే ఇలాచి అయితే వేస్తాను అనమాట. లైట్ అయిపోయి ఏ ఉండండి. ఇవి కొంచెం ముద్దలాగా వస్తాయి కాబట్టి ఇవైతే అలాగ పట్టేసేయాలి, ఇదేమో అలాగ పట్టేసేయాలి, ఓకేనా ఫ్రెండ్స్.
ఇక్కడైతే ఇలాచి అయితే ఒకటైతే తీసుకున్నా ఫ్రెండ్స్, దంచి అయితే పెట్టేసిన. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే వేయించేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో బెల్లం ఇట్లా చక్కెర ఇట్లా ఏం యూజ్ చేయొద్దు, ఎందుకంటే అంజీరును ఖర్జూరు తీసుకుంటున్నాం కాబట్టి అదే స్వీట్ అయితే తెలిసిపోతుంది అనమాట, సరిపోతుంది కరెక్ట్గా, ఓకేనా. ఇప్పుడైతే అంజీరును ఖర్జూరు అయితే వేయించేసుకున్నా ఫ్రెండ్స్, కొద్దిగా అయితే వేయించేసుకోవాలి. అదే అదే నెయ్యిలో అయితే వేయించేసుకోవాలి. ఇక్కడైతే ఇవన్నీ అయితే చల్లగా అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదైతే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. కొంచెం చల్లగా అయితే వేసేసుకున్నాకైతే రెండు అయితే మిక్సీ మిక్సీ అయితే పట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఖర్జూరును అంజీర్ అయితే రెండు అయితే మిక్సీ పట్టేసుకున్నా. ఇప్పుడైతే పౌడర్ అయితే పట్టేస్తున్నా. ఇప్పుడు ఇలా అయితే పౌడర్ అయితే పట్టేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు పౌడర్ అనేది ఇందులో అయితే వేసేస్తున్నా. ఇందులో ఇలాచీ కూడా వేసిన ఫ్రెండ్స్, ఇలాచీ అయితే వేసుకున్నాను అనమాట ఒకటి, ఓకేనా. ఇప్పుడు ఇదైతే మంచిగా మిక్స్ అయితే వేసుకోవాలన్నమాట.
Dari dari benci ada di
ఇలా అయితే మిక్స్ చేసుకోవాలి. వేడి వేడి ఉంది ఫ్రెండ్స్. ఇలా అయితే మిక్స్ అయితే చేసేసుకున్నా. ఇప్పుడైతే మంచిగా లడ్డు అనేది అయితే చేసేసుకోవాలి. ఇలా అయితే చుట్టేసుకుంటే అయిపోతుంది అనమాట లడ్డు. మనం ఖర్జూరు అంజూరు వేసాం కాబట్టి మనకు బా లడ్డు అనేది ఈజీగా అయితే చుట్టనికి అయితే అవుతుంది అనమాట. ఇలా అయితే లడ్డు అయితే రెడీ చేసేసుకున్నా. మళ్ళీ నెక్స్ట్ దీనికైతే కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొబ్బరి అయితే ప్రజెంట్ అయితే లేదు నా దగ్గర. కొబ్బరి కూడా కోటింగ్ అయితే చేయొచ్చు అనమాట. పైన ఇట్లా లడ్డు ప్రెసింగ్ చేసే టైంలో అయితే కొబ్బరిలో తీసేసుకొని ఇట్లా ప్రెసింగ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇలా అయితే చేసేసుకున్నా ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు ఇవన్నీ అయితే ఒక పక్కన అయితే పెట్టేస్తున్నా. ఇటు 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 ఇందులో అయితే పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. డ్రై ఫ్రూట్ లడ్డు అయితే రెడీ అయిపోయింది. కానీ స్వీట్నెస్ అయితే తక్కువ ఉందన్నమాట, ఎందుకంటే ఖర్జూరు అంజీర్ అంతా తెలుస్తలేదు, స్వీట్ తక్కువ అనిపిస్తుంది. కానీ ఓకే బాగుంది. పిల్లలకైతే ఇలానే పెట్టాలన్నమాట, ఎక్కువ స్వీట్ అనేది ఏం పెట్టద్దు, నార్మల్గా అయితే ఉంది, బాగుంది, ఓకేనా. ఇలా అయితే రెడీ చేసేసుకున్నా. మీకు నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. Bye bye.